హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హనీని. ఈరోజు మనం తయారు చేసుకోబోతున్నాం బిర్యానీ. దమ్ బిర్యానీ కాకుండా, ఎప్పుడు చేసే బిర్యానీ కాకుండా ఈ పద్ధతిలో ఒకసారి బిర్యానీ చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇలానే తయారు చేసుకొని తినాలనిపిస్తుంది. అంత బాగుంది ఈ మిక్స్డ్ బిర్యానీ. చాలా ఈజీ, జస్ట్ ఇంట్లో ఉన్న థింగ్స్తోనే మనం ఈజీగా బిర్యానీ చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా చికెన్ హాఫ్ కేజీ ఎక్కువ, అంటే seventy seven hundred grams chicken తీసుకోవాలి. తీసుకొని బాగా వాష్ చేసేసి ఈ విధంగా స్మాల్ స్మాల్ ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ని టూ అవర్స్ మ్యారినేట్ చేయాలి. అంటే
ఊరనివ్వాలి.
అల్లం వెల్లుల్లి వన్ వన్ టేబుల్ స్పూన్, ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా తక్కువ, red chilli powder one tablespoon, one and half tablespoon వేసుకోవాలి. ఇప్పుడు జాపత్రి ఒకటి, అనాస పువ్వు ఒకటి, దాల్చిన చెక్క కొంచెం, పెద్ద యాలక ఒకటి, లవంగాలు ఒక రెండు, యాలకులు ఒక రెండు అండ్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పుదీనా, కొత్తిమీర వేసుకొని మజ్జిగ కర్డ్ హాఫ్ కప్ కర్డ్ వేసుకొని బిర్యానీ మసాలా కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా ఇలా కలుపుకోవాలి. మొత్తం బాగా పట్టేటట్లు బాగా కలపాలి. ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ బాగా కలిపితే సరిపోతుంది. ఇప్పుడు పసుపు కొద్దిగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలిపేసేసి మూత పెట్టేసేసి ఒక టూ అవర్స్ వదిలేయాలి. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత రైస్ నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను టూ కప్స్ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఇక్కడ బాగా వాష్ చేసేసి టూ are three times బాగా వాష్ చేసేసి రైస్ కూడా నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ రైస్ నానబెట్టుకోవాలి. సోక్ చేసి పెట్టుకోవాలి. చూడండి, వాటర్ మొత్తం బాగా వాష్ చేసేసి ఇందులో వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన
పెట్టేసేయాలి.
ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ సరిపడంత, అంటే ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత బాగా కలపాలి. చూడండి, మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలపాలి. ఇప్పుడు ఇందులోకి గ్రీన్ చిల్లీస్ వేసుకోవాలి. మధ్యలో ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. లేకపోతే ఆయిల్ వేసిన తర్వాత మనకి గ్రీన్ చిల్లీస్ అనేటివి పైకి ఎగురుతాయి. ఎగరలేదు కాబట్టి మనము లోపల ఘాట్లు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్.
వెల్లుల్లి paste two to two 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 tablespoon వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత బిర్యానీ ఆకు ఒక మూడు స్మాల్ సైజ్, జాపత్రి, అనాస పువ్వు ఒక్కొక్కటి, యాలకులు ఒక నాలుగు, లవంగాలు ఒక రెండు, దాల్చిన చెక్క కొంచెం, చిన్న సైజ్ అయితే టూ పీసెస్గా వేసుకోవాలి. ఇప్పుడు పెద్ద యాలక వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కుక్ అయిపోయిన తర్వాత టూ టు త్రీ మినిట్స్ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటటువంటి టమోటోస్ అంటే four five big size tomatoes వేసుకొని బాగా కుక్ చేయాలి. ఒక five five tomatoes big size tomatoes వేసుకొని బాగా కుక్ చేయాలి. మూత పెట్టేసేసి ఒక two minutes or three minutes వదిలేయాలి. చూడండి, మనకి మూత తీసేసి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసి ఉంటుంది. ఇప్పుడు బాగా కలుపుతూ బాగా కుక్ చేసుకోవాలి. టమోటోస్ మొత్తం బాగా గొజ్జయ్యేంత వరకు బాగా కుక్ చేయాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటటువంటి కొత్తిమీర వన్ కప్, పుదీనా కొన్ని లీవ్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు టూ అవర్స్ పాటు నానుతున్నటటువంటి చికెన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలపాలి. చికెన్ మొత్తం మనకి ఆయిల్లోనే కుక్ అయిపోవాలి. అంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనం కుక్ చేయాలి. Half an hour or twenty five minutes వరకు కుక్ చేయాలి. గ్యాస్ హై ఫ్లేమ్లో మాత్రమే పెడుతూ కుక్ చేయాలి. మూత పెట్టేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేయాలి. చూడండి, మనకి ఆయిల్ మొత్తం బాగా పైకి వచ్చేసింది. ఇప్పుడు red chilli powder two tablespoon, ధనియాల పొడి one tablespoon, salt two tablespoon, chicken masala half tablespoon కన్నా తక్కువగా, కర్డ్ వన్ కప్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే మనకి కింద అడుగున పడుతుంది. గ్యాస్ ఎలాంటి పరిస్థితుల్లోనూ లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టకూడదు. ఎందుకంటే చికెన్ వేసాము కాబట్టి మనకి హై ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి.
లేకపోతే మనకి చికెన్ అనేది తొందరగా కుక్ అవ్వదు. స్లోగా కుక్ అయిపోతుంది. లోపల కూడా సరిగ్గా కుక్ అవ్వదు. సో, అందువల్ల మనం మొత్తం బాగా హై ఫ్లేమ్‌లో మాత్రమే పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, మనకి బాగా కుక్ అయిపోతుంది. ఇలా జస్ట్ అలా పట్టి చూస్తే మనకి చికెన్ అనేది చేతికి వచ్చేస్తుంది. ఇప్పుడు నిమ్మరసం వన్ ఒక నిమ్మరసం పిండుకొని వేసుకోవాలి. వన్ లెమన్ తీసుకొని జ్యూస్ సపరేట్ చేసేసేయాలి. ఇప్పుడు ముందుగానే మనం రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ మనం రెండు గ్లాసుల వాటర్ తీసుకోవాలి. ఎందుకంటే మనకి మసాలా ఎక్కువ అయి ఉంది, అదే సరిపోతుంది. ఇలా పర్ఫెక్ట్ కొలతలతో బిర్యానీ చేస్తే మనకి పొడి పొడిగా పర్ఫెక్ట్గా వస్తుంది రైస్ మొత్తం. చూడండి, బాగా పొంగులు వచ్చేసాయి. పొంగులు వచ్చేంత వరకు బాగా కుక్ చేయాలి. పొంగులు వచ్చేసిన తర్వాత ముందుగానే సోక్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ వేసుకోవాలి. చూడండి, ఇలా హోల్ ఉన్నటటువంటి చెంచా తీసుకొని వేసుకోవాలి. చెంచా చెంచాతో వేసుకొని మొత్తం బాగా వేసుకొనేసేయాలి. ఇప్పుడు మొత్తం బాగా కలిపేసేసి దమ్కి వదిలేయాలి. చూడండి, మనకి మొత్తం బాగా దగ్గర పడిపోతుంది. నీళ్ళు మొత్తం ఆవిరి అయ్యేంత వరకు ఇలా మొత్తం బాగా దగ్గర పడేంత వరకు వదిలేయాలి. ఇప్పుడు మూత పెట్టేసేసి దమ్కి వదిలేయాలి. లో ఫ్లేమ్లో, వెరీ లో ఫ్లేమ్లో ఒక ట్వంటీ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయాలి. చూడండి, మనకి ఆవిరి మొత్తం అయిపోయాయి. ఆవిరి మొత్తం అయిపోయిన తర్వాత అలానే ట్వంటీ మినిట్స్ వదిలేయండి. మనకి పర్ఫెక్ట్గా ఉన్నటువంటి నీళ్ళు మొత్తం ఇంకా ఆవిరైపోతుంది. అంతే, మిక్స్డ్ బిర్యానీ రెడీ. ఇలా మనం ఈజీగా మిక్స్డ్ బిర్యానీ చేసుకోవచ్చు, ఎప్పుడు చేసే దమ్ బిర్యానీ మెథడ్లో కాకుండా. Please do subscribe, like, share, comment. Please support to me. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe the channel. Thanks for watching video. Bye, ఉంటాను.
మళ్ళీ కలుద్దాం.